Telugu చిత్ర పరిశ్రమలోకి ఎంతో మంది హీరోలు వస్తూ ఉంటారు. కానీ వారిలో కొందరు మాత్రమే ప్రత్యేకతను చాటుకుని సత్తాను చాటుతారు. అలాంటి వారిలో ప్రముఖ హీరో venu thottempudi ఒకరు. టాలీవుడ్లో కామెడీ, ఫ్యామిలీ, ప్రేమ కథా చిత్రాలతో సుదీర్ఘ కాలం పాటు ప్రేక్షకులను అలరించిన ఆయన ఈ మధ్యకాలంలో పెద్దగా వెండితెరపై కనిపించడం లేదు. కానీ ఇప్పుడు మళ్లీ ముఖానికి మేకప్ వేసుకుని వరుస ప్రాజెక్టులతో దూసుకుపోతున్నారు. ఇంతలోనే వేణుగారి కుటుంబంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఇక ఆ పూర్తి వివరాల్లోకి వెళ్తే, venu thottempudi స్వయంవరం, చెప్పవే చిరుగాలి, కళ్యాణ రాముడు తదితర సినిమాలతో తెలుగు ప్రేక్షకులను కడుపుబ్బ నవ్వించిన నటుడు venu. ఆయన అటు కామెడీ హీరోగా ప్రేక్షకులను అలరిస్తూనే మరోవైపు ఎమోషనల్ సీన్స్ చేయడంలోనూ వేణుగారు తనదైన స్టైల్ గుర్తింపు తెచ్చుకున్నారు. తొలి సినిమా స్వయంవరం సినిమాతోనే నంది అవార్డును అందుకున్న ఆయన గత కొంతకాలంగా మాత్రం ఇండస్ట్రీకి దూరమయ్యారు. చివరిగా రెండు వేల పదమూడులో రామాచారి అనే సినిమాలో ఆయన కనిపించారు. అయితే ఇక రీసెంట్ గా venu రీఎంట్రీతో వరుస సినిమాలు చేస్తున్నారు. స్వయంవరం తొలి సినిమాతోనే బ్లాక్ బస్టర్ హిట్టును అందుకున్న venu అతి కొద్ది కాలంలోనే మినిమం గ్యారంటీ హీరోగా ఎదిగారు. venu పంతొమ్మిది వందల డెబ్బై ఆరు జూన్ నాలుగున జన్మించారు. కర్ణాటకలోని ధార్వాడ్ ఇంజనీరింగ్ కళాశాలలో సివిల్ ఇంజనీర్గా తన చదువును పూర్తి చేశారు. అయితే ఇంజనీరింగ్ చదివే సమయంలోనే సినీ రంగ ప్రవేశం చేయాలని కోరిక కలిగింది. దాంతో చెన్నై వెళ్లి అనేక ప్రయత్నాలు చేశారు. ఎంతో మంది నటీనటులను వెండితెరకు పరిచయం చేసిన భారతీ రాజా డైరెక్షన్లో ఓ సినిమాలో హీరోగా ఎంపికయ్యారు. కానీ ఆ సినిమా ఎందుకో కార్యరూపం దాల్చలేదు. దాంతో హైదరాబాద్ వచ్చి తన ఫ్రెండ్ వెంకట్ సత్యప్రకాష్ తో కలిసి ఎస్పీ ఎంటర్టైన్మెంట్ బ్యానర్ ను స్థాపించి స్వయంవరం చిత్రంలో నటించారు. ఆ సినిమాలో హీరోయిన్ లయకు కూడా అదే మొదటి చిత్రం. ఇక ఆ చిత్రం సెన్సేషనల్ హిట్ కావడంతో వేణుగారికి మరిన్ని అవకాశాలు వచ్చి పడ్డాయి. చిరునవ్వుతో మనసు పడ్డాను కానీ వీడెక్కడి మొగుడండి వంటి చిత్రాలతో అన్ని వర్గాల ప్రేక్షకులకు బాగా దగ్గరయ్యారు venu. ఇక పెళ్ళం ఊరెళ్తే చిత్రంతో వేణుగారికి మంచి గుర్తింపు లభించింది. ఖుషి ఖుషిగా, యమగోల మళ్లీ మొదలైంది తదితర చిత్రాలతో తన కెరియర్ గ్రాఫ్ని మరింతగా పెంచుకున్నారు. ఇక ఆ తర్వాత అవకాశాలు తగ్గడంతో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కొన్ని చిత్రాల్లో నటించారు. దమ్ము చిత్రంలో ఎన్టీఆర్కు బావగా కనిపించారు. ఇక వేణుగారికి రెండు వేల ఒకటిలోనే వివాహమైంది. ఆయనకు ఇద్దరు పిల్లలు. ఫ్యామిలీ హీరోగా వెంకటేష్ గారి తర్వాత మంచి ఇమేజ్ను సొంతం చేసుకున్నారు venu. వేణుగారు కథానాయకుడిగానే కాకుండా సహాయ నటుడిగా, నిర్మాతగా, మాటల రచయితగా కూడా పలు చిత్రాలకు పనిచేశారు. వేణుగారి భార్య అనుపమ గారు కూడా ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి ఎంబీఏ పూర్తి చేసి గోల్డ్ మెడల్ను అందుకున్నారు. వేణుగారు హనుమాన్ జంక్షన్లో హల్బీ శ్రీరామ్ వేణుగారి కాంబినేషన్ని ఇప్పటికీ తెలుగు ప్రేక్షకులు ఎంజాయ్ చేస్తారు. ఇదిలా ఉండగా నేడు హీరో వేణుగారి తండ్రి వెంకట సుబ్బారావు గారు తొంభై రెండేళ్ల వయసులో సోమవారం తెల్లవారుజామున కన్నుమూశారు. ఆయనకు వృద్ధాప్యానికి సంబంధించిన కొన్ని రకాల ఆరోగ్య సమస్యలు వచ్చాయి. దీంతో ఆయనను కుటుంబ సభ్యులు ఆసుపత్రిలో చేర్పించగా వైద్యులు చికిత్సను అందించారు. ఈ క్రమంలోనే మరోసారి ఆయన ఆరోగ్యం క్షీణించింది. దీంతో ఈ రోజు తెల్లవారుజామున ఆయన హైదరాబాదులోని తన నివాసంలో తుదిశ్వాస విడిచారు. ఈ విషయాన్ని కుటుంబ సభ్యులు ధృవీకరించారు. ఈ మేరకు ఓ ప్రకటన కూడా విడుదల చేశారు. తొట్టంపూడి వెంకట సుబ్బారావు గారి మరణ వార్త తెలుసుకున్న సినీ ప్రముఖులు, venu అభిమానులు సంతాపం తెలుపుతున్నారు. అలాగే ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉండగా వేణుగారి తండ్రి భౌతికాయాన్ని సందర్శనార్థం ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు హైదరాబాద్ శ్రీనగర్ కాలనీలోని స్టీల్ అండ్ మైన్స్ కాంప్లెక్స్ లో ఉన్న స్వగృహంలో ఉంచనున్నట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. ఆ తర్వాత అంటే పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు జూబ్లీహిల్స్లోని మహాప్రస్థానంలో ఆయన అంత్యక్రియలు నిర్వహించబోతున్నారు. ఏది ఏమైనా వేణుగారి తండ్రి పవిత్రాత్మకు శాంతి చేకూరాలని, అలాగే వేణుగారి కుటుంబ సభ్యులకు ఈ కష్ట సమయాన్ని తట్టుకునే ధైర్యాన్ని ప్రసాదించాలని ఆ భగవంతునికి మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి వేణుగారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్.